అందరూ నమస్తే అండి. మన పక్క రాష్ట్రం తెలంగాణ, ఆ తెలంగాణలో ఇంతకుముందు టీఆర్ఎస్ అని ఒక పార్టీ ఉండేది. Not BRS, నేను టీఆర్ఎస్ అనే అంటాను దాన్ని. టీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్రీయ సమితి అని మాత్రమే అంటాను నేను. బీఆర్ఎస్ అంటే భారతీయ రాష్ట్రీయ సమితి. దానికి అంత సీన్ లేదు, అంత ఊపొచ్చే అవకాశము లేదు. ఎందుకంటున్నానంటే రెండు వేల ఇరవై మూడు చివరిలో జరిగిన ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షానికే పరిమితమైంది. పదేళ్ళు పరిపాలించిన పార్టీ ప్రతిపక్షానికే పరిమితమైంది. అయితే తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఒక్కటంటే ఒక్క ఎంపీ స్థానాన్ని కూడా గెలుచుకోలేక ఆ పార్టీ చతికిలబడింది. అయినా కూడా ఇప్పుడు కొత్తగా ఆ పార్టీలో కవిత గారికి, కేటీఆర్ గారికి ఏవో చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి. సో ఆవిడకి పార్టీ పగ్గాలు ఇవ్వట్లేదనో ఏంటో చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి. ఆ ఇష్యూస్ని కవర్ చేసుకోవడం కోసం ఒకవేళ కవిత గారు కవిత గారు సొంతంగా పార్టీ పెట్టే ఆలోచనలు అయితే ఉన్నారు. ఒకటి సొంతంగా పార్టీ పెట్టే ఆలోచన, రెండు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళే ఆలోచన, రెండిట్లో ఒకటైతే కన్ఫర్మ్ అవుతుంది. అయితే ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం ఎలా ఉందంటే తెలంగాణ ఆంధ్ర సెంటిమెంట్ రెచ్చగొట్టేవాళ్ళు. ఎప్పుడు సమైక్యాంధ్ర ప్రదేశ్గా ఉన్నప్పుడు. అది అప్పట్లో చెల్లింది. ఎందుకంటే అప్పట్లో ప్రజా సంఘాలు, తెలంగాణ ఉద్యోగులు వీళ్ళందరూ కూడా ప్రత్యేక తెలంగాణ కావాలనుకున్నారు, చెల్లింది. కానీ ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా తెలంగాణ వచ్చేసి ఇప్పటికీ పదమూడేళ్ళు పదిహేను పదమూడేళ్ళు అయింది పదమూడేళ్ళు అయింది అయినా కూడా అయినా కూడా పదమూడు పన్నెండేళ్ళు అయింది కదా, అయినా కూడా ఆంధ్ర వాళ్ళ మీద పడేయడానికి అస్సలు ఏమాత్రం కొంచెం ఇంకిత జ్ఞానం ఉందా? ఇంకిత జ్ఞానం. మొన్న ఏదో విషయంలో మాట్లాడుకుంటూ ఆంధ్రాలో బిర్యానీ ఎవరైనా తినాలనుకుంటారా అని కవిత గారు అన్నారు. ఎందుకండి ఇంకా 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 రాజకీయ ఉనికి కోసం ఆంధ్ర వాళ్ళ మీద ఆధారపడటం ఎందుకు? అక్కడ కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పుల్ని ఎత్తి చూపించవచ్చు కదా, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్న అంతర్గతంగా చేస్తున్న భూ కబ్జాల మీద తప్పు ఎత్తి చూపించవచ్చు కదా. ఇంకా ఆంధ్రప్రదేశ్ మీద పడాల్సిన అవసరం ఏముందండి? పదేళ్ళు అధికారంలో ఉన్నారు, పద్నాలుగు నుంచి పద్దెనిమిది దాకా అధికారంలోనే ఉన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది దాకా, తర్వాత మళ్ళీ పద్దెనిమిది నుంచి మళ్ళీ ఇరవై ఇరవై మూడు దాకా అధికారంలో ఉన్నారు. ఏం చేశారండి? ఆ మాటలు ఈ మాటలు చెప్పుకుంటూ వచ్చారు. మేము ఇది చేస్తాం, ఆ నీళ్ళు ఇది అది అది ఏదో ఏదేదో ఏదేదో చెప్పడానికి వచ్చారు. యాక్చువల్గా రెండు వేల పద్దెనిమిదిలోనే ఓడిపోవాల్సింది వీళ్ళు. కాకపోతే అక్కడున్న వాళ్ళని ఏదో ఆ ఎదుటి వాళ్ళని బెదిరించో లేదంటే ఏదో మ్యానిపులేట్ చేసుకునో గెలిచిన వాళ్ళు కానీ వీళ్ళు రెండు వేల పద్దెనిమిదిలో ఓడిపోవాల్సింది. అప్పటికే తెలంగాణ ప్రజలకు అర్థమైంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు దాకా చూశారు, ఇరవై మూడు దాకా చూశారు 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 చూశారు. అరే బాబు వీళ్ళతో మన పని కాదులే, ఇంకా వీళ్ళు ఇలాగే కాలాలు గడుపుతుంటారు అని చెప్పేసేసి శుభ్రంగా ఇంటికి పంపించారు. ఏమంటే తెలంగాణకి లేదంటూ లేదండి, ప్రతి ఒక్కటి ఉంది. హైదరాబాద్ మన భారతదేశంలో ఒక రోజుకు వంద రూపాయలైనా సంపాదించుకుని బతికేయొచ్చు అనుకున్న నగరాల్లో హైదరాబాద్, మహారాష్ట్ర ఇవి ముందుంటాయండి. ఇక్కడ ఇక్కడ ఎలాంటి వాడైనా సరే రోజు కూలీతో బతికేయచ్చండి. కానీ హైదరాబాద్ని ఎలా అభివృద్ధి చేయాలి, ఇంకా ఇంకా సంస్థల పరిశ్రమలు ఎలా తీసుకురావాలి అనే ఆలోచన చేసుకోకుండా ఎప్పుడు ఎప్పుడు ఆంధ్ర వాళ్ళ మీద పడి ఏడవటమే. ఏమంటే ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు ఏం తక్కువ అండి? ఇప్పుడు మన రాజమండ్రి అటు సైడ్ దాటి వస్తే చిట్టి ముత్యాల బిర్యానీ అని మంచి ఫేమస్ అయిన బిర్యానీ ఒకటి ఉంది. ఇంతకుముందు ఏదో అనేవాళ్ళు హైదరాబాద్ బిర్యానీ హైదరాబాద్ బిర్యానీ, ఏం లేదు, దాన్ని తలదన్నేలా ఉంటుంది చిట్టి ముత్యాల రైస్తో చేసిన బిర్యానీ. ఏ ప్రాంతానికి ఉండాల్సిన గొప్ప ఆ ప్రాంతానికి ఉంటుందండి, దేని గొప్ప దానికే ఉంటుంది. దాన్ని మనం ఎలా చూడాలి అంటే ఆ ప్రాంత గొప్పగానే చూడాలి, పక్కన వాడిని విమర్శించేలా చూడకూడదు. ఏ కేసీఆర్ గారు ఎక్కడ పుట్టారు? కేసీఆర్ గారు ఎక్కడ పుట్టారండి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయనగరం జిల్లాలో పుట్టారు ఆయన. కేసీఆర్ గారు మంత్రిగా ఇది మన ఎమ్మెల్యేగా చేశాడు తెలుగుదేశం పార్టీలో. ఎక్కడ దేనికి చేశాడు? ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యేగానే చేశాడు కదా. అతని రాజకీయ జీవితమే ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యేగా మొదలైంది. ఏదో తెచ్చుకున్నాడు, ఏదో గెలిచా, ఏదో తెలంగాణ సమైక్యాంధ్రాలో పాల్గొన్నాడు, మేమే తెలంగాణ తెచ్చామని ఏదో చెప్పుకుంటున్నాడు. తెచ్చిందైతే వాళ్ళు కాదు, వాళ్ళ వల్ల అయితే రాలేదు, ఏదో చెప్పుకుంటున్నారు కబుర్లు. ఓకే, బాగానే ఉంది. కాకపోతే ఇప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్ మీద పడి ఏడిస్తే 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 ఊరుకోవడానికి ఏమీ తెలంగాణ ప్రజల చెత్త ఎవరు కాదు. అది రోజు రోజుకి రోజు రోజుకి దిగజారిపోతూనే ఉన్నారు, రోజు రోజుకి దిగజారిపోతూనే ఉన్నారు. ఆ పార్టీ బాగుపడాలంటే ఎప్పుడు బాగుపడద్దు అంటే ఆ పార్టీ ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ మీద పడి ఏడవటం మానేస్తుందో అప్పుడు బాగుపడుతుంది టీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు కవిత గారు టీఆర్ఎస్లో లేరు కదా, నువ్వు ఇవన్నీ ఎలా అంటున్నావు అంటున్నారు. కవిత గారు వ్యతిరేకిస్తుంది కేసీఆర్ కేటీఆర్ గారిని ఒక్కరినే, కేసీఆర్ గారిని కాదుగా, పార్టీని కాదుగా. ప్రస్తుతానికి ముందు మును ముందు జరిగేది మనకు అనవసరం, ప్రస్తుతానికి జరుగుతుంది అదే కదా. సో అందుకనే టీఆర్ఎస్ పార్టీ మొత్తాన్ని అంటున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్ కూడా అదే అంటున్నాడు ఈ మధ్య, ఆంధ్ర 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 అని విమర్శిస్తున్నారు.
ఆంధ్ర వాళ్ళ మీద పడి ఏడవటం తప్ప ఏమీ చేత కాదు వీళ్ళకి. అది.